ఈరోజు నెత్తళ్ళ కర్రీ అండి. పచ్చి నెత్తళ్ళు, వాటికి కావాల్సిన పదార్థాలు కారం, గరం మసాలా పౌడరు, పసుపు, ఆనియన్స్ కొద్దిగా ముక్కలు తీసుకున్నాను, ఉప్పు, పచ్చిమిర్చి, పచ్చి నెత్తళ్ళు ఇవి కొంచెం అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్న ధనియాలు అన్నీ వేసుకుని మసాలా చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఆ మసాలా పౌడర్, మసాలా చూడండి, కారం ఈ స్పూన్తో స్పూన్నర వేసుకున్నాను. కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. పచ్చి నెత్తల కర్రీ అండి. చూడండి ఒకసారి. ఆయిల్ పెట్టుకుని పెనం వేసుకున్నాను. బాగా కాగిందండి చూడండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అంటే కూడా వేసుకుంటే నెత్తళ్ళు విడిపోయినట్టు అయిపోతాయండి. అంచేత ముందు కొంచెం మసాలా వేసుకుని ఈ ఉప్పు కారం అన్నీ వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటుంది, కారం వేగినట్లు ఉంటుంది, ఉప్పు గరం మసాలా కూడా వేగుద్ది బాగా. చూడండి, ఇప్పుడు వేస్తున్నానండి పచ్చిమిరపకాయలు. చూడండి ఒకసారి ఒకసారి ఇలా అనుకోవాలంతే అండి. మరీ అనుకున్నా విడిపోతాయండి. ఇంకా కూర ఉడకడం పట్టిన తర్వాత ఇలా వేయించకూడదండి. వేయితే విడిపోతాయి. ఒక నిమిషం మూత పెడదాము. చూడండి, మగ్గుతుంది కదా కర్రీ. కొంచెం ఆయిల్ వాటర్ వేస్తున్నాను. ఆయిల్ బయటకు వచ్చే వరకు చేస్తే ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదండి, విడిపోయినట్టు అయిపోతాయి, తొందరగానే ఉడికిపోతాయి. చూడండి ఒకసారి అలా కలుపుకోవాలండి. సరిపోతుంది, వాటర్ సరిపోద్దండి. మరీ ఎక్కువ వేసేసుకున్నా బాగుంటుంది. మూత పెట్టుకుంటే బాగుంటుందండి.
చూడండి, నా ఛానల్ మీరందరూ కూడా సపోర్ట్ చేసి లైక్లు ఎక్కువ వస్తున్నాయండి, లైక్లు వస్తున్నాయి, సబ్స్క్రైబ్లు ఎక్కువే ఉన్నాయండి. రోజుకి 4-3 సబ్స్క్రైబ్లు పెరుగుతున్నారు. కాకపోతే ఇంకా పెరగాలని కోరుకుంటున్నాను. వ్యూస్ పెరగాలని అంటున్నారు, వ్యూస్ గంటలు పెరగాలని అంటున్నారు. కాకపోతే ఒకసారి సపోర్ట్ చేసి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోమని నేను అడుగుతున్నానండి. సపోర్ట్ చేయమని చెప్పి అడుగుతున్నాను. చూడండి ఉడుకుతుంది, ఉడుకుతుంది చూడండి. పచ్చినెత్తల కర్రీ చాలా బాగుంటుందండి. బాలింతలు కూడా వేసుకోవచ్చు. బాలింతలు వేసుకుంటే పాలు వస్తాయి బాగానే, పాలు బాగా పడతాయి. బాబుకు అయినా పాప అయినా చాలా హెల్తీగా పెరుగుతారు. ఈ పచ్చినెత్తలు కర్రీ వేసుకుంటే ఎవరైనా వేసుకోవచ్చండి. పచ్చినెత్తళ్ళు చాలా సూపర్ ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. కొద్దిగా గరం మసాలా, బాలింతలు అయితే గరం మసాలా పౌడర్ వేసుకోకూడదండి. ఏంటే వేసుకుంటే వేడి చేస్తుంది. కాకపోతే ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చండి. చూడండి పచ్చినెత్తల కర్రీ ఇంకా కొంచెం దగ్గరికి అయితే నేను కట్టేస్తానండి. కొద్దిగా ఉడుకుతుంది చూడండి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కూడా ఎక్కువ తినకూడదండి మనం, ఉప్పు కూడా తక్కువ తినాలి, చూసుకుని వేసుకోవాలండి. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీసేయలేము. కాకపోతే అందుకే ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఈరోజు ఆదివారం కదా, లక్ష్మీ చారు కాసుకుని ఈ పచ్చినెత్తలో కర్రీ వండుకుంటున్నానండి. చూడండి ఇంకా కాస్త దగ్గరికి పడితే కట్టేస్తాను. మూత పెడుతున్నానండి. మళ్ళీ ఎండు నెత్తళ్ళు అయితే పాలు పోసుకోవచ్చండి, పచ్చి నెత్తల్లో పాలు పోసుకోకూడదు. ఇంకా పెద్ద నెత్తళ్ళు ఉంటాయండి. ఇవైతే బాలింతలకు చాలా బాగుంటాయండి, చాలా సూపర్ పాలు పడతాయి. బాలింతలు తింటే, పాలు లేని తల్లులకి పాలు బాగా వస్తాయండి. చూడండి కొంచెం గ్రేవీ ఉండగానే కట్టేసుకుంటున్నాను.
చూడండి ఎలా ఉడుకుతుందో చూడండి, బాగా ఉడుకుతుంది కదా. నెత్తలు కూడా ఇడిపోలేదు, బాగా వచ్చాయి. ఎలా వచ్చాయి చూడండి, సూపర్ వచ్చాయి, అస్సలు ఇడిపోలేదు నెత్తళ్ళు. స్మూత్గా ఉంటాయండి ఈ నెత్తళ్ళు. వండుకునేలా వండుకోవాలండి. చూడండి దగ్గరికి వచ్చేస్తుందండి కర్రీ. ఇంకా షార్ట్ పెడతానండి, షార్ట్లో చూడండి. చూడాలనిపించుకున్న వాళ్ళు, అంతా చూడాలనుకున్న వాళ్ళు వీడియోలో కూడా చూడొచ్చండి. చూడండి చాలా బాగా వస్తుంది కదండి కర్రీ. ఆయిల్ తేలుతుంది కదా. ఇంకా దగ్గరికి అయిపోతే గ్రేవీ కొంచెం ఉండదండి. గ్రేవీ ఉండేలాగా అంటే నిమ్మకాయ పిండుకుని గ్రేవీతో కలుపుకున్న చాలా సూపర్ ఉంటుందండి. సరే అండి, కట్టేస్తున్నాను ఇంకా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను, వీడియో ముగిస్తున్నానండి. సరే అండి, ఉంటానండి. సరే అండి, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అసలు దయ అందరికీ ఉండాలండి. కట్టేస్తున్నాను, కట్టేసానండి. ఇంకా కాసేపు అలా మగ్గుద్ది, మూత పెట్టేసుకుంటున్నానండి. Thank you.